అంతర్గాం మండలం పొట్యాలలో కత్తెరమల్ల రాజేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో 1984, 1985 పూర్వ విద్యార్థుల సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు కత్తెరమల్ల రాజేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం బరిగెల మల్లయ్య వారి సతీమణి పెరాలసిస్ రావడంతో మంచానికే పరిమితమైన వారి బాగోగులు చూడటం కోసం ఒక నెలకు సరిపడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా కత్తెరమల్ల తిరుపతి, మాజీ సర్పంచ్ వేల్పూరు సాంబయ్యలు మాట్లాడుతూ కత్తెరమల్ల రాజేశ్వరి 1984-85 10వ తరగతి బ్యాచ్ ఇరువురు కలిసి వీరికి సేవ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఎంతో గొప్ప మనసు ఉంటే తప్ప ఈ విధంగా చేయడం సాధ్యం కాదని అన్నారు.
కత్తెరమల్ల రాయలింగన్న పొట్యాల గ్రామ పంచాయతీలో బరిగెల మల్లయ్య కుటుంబాన్ని ఆదుకోవడానికి రావడం చాలా హ్యాపీ ఉంది. వారికి వారి క్లాస్మేట్స్ అయినట్టు వాళ్ళందరికీ కూడా మేము పొట్యాల తరఫున ఒక మాజీ సర్పంచ్గా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా ఇవాళ మానవ సమాజంలో మనిషి అన్నవాడు కానరాడు నేడు అనేటువంటి పాట ఉంది, కానీ మానవత్వంతో ఎంత గొప్ప మనుషులు కూడా ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనంగా ఉంది.
ఈ కార్యక్రమంలో 1984-85 విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.